హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి సంబార్ కారం రైస్ చూపిస్తున్నాను. ఈ రైస్ అన్ని మా ఫ్రెండ్ మొన్న కిట్టి పార్టీ చేసుకొచ్చింది. చేసుకొస్తే అందరూ చాలా బాగుంది చాలా బాగుందని తిన్నాం. కానీ ఈజీ ప్రాసెస్ అండి. మా చిన్నప్పుడు మేము చాలాసార్లు తినేవాళ్ళం ఈ అన్నం. వేడి వేడి అన్నంలో ఈ సంబార్ కారం, కొంచెం ఉప్పు, వెన్నపూస వేసుకునేవాళ్ళం అండి మేము. కలుపుకుని తినేవాళ్ళం. అబ్బా ఏం టేస్టో చెప్పలే అనమాట. ఎంత తినేవాళ్ళం మాకే తెలియదు, అలా ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. ఆవిడ చేసుకొచ్చింది, మా మేము కనిపెట్టలే ముందు, చాలా బాగుందని తిన్నాం. ఎలా చేసావు ఏంటి అని అడిగితే చెప్పిందనమాట. ఇట్లా పొడి పొడిలాడుతూ అన్నం వండిందంట. అన్నం వండి అందులో కారం కలిపేసింది. మనకు సరిపడండి కారం ఎంత తింటామో అంత వేసుకోండి. ఉప్పు అయితే ఎక్కువ పట్టదు, ఆల్రెడీ సంబార కారంలో కా ఉప్పు ఉంటుందన్నమాట. కొంచెం తక్కువ వేసుకోండి. వేసి నెయ్యి వేసుకోవాలండి. మనం అన్నంలో కలుపు తినేవాళ్ళం కదా, అలాగే అన్నం వేసి బాగా కలిపేయండి. ముందు కలిపి చూపిస్తాను. రైస్లో నుండి ఉప్పు కారం నెయ్యి చక్క ఇలా కలిపేశాను. ఇలా తినేవాళ్ళం మేము వేడి వేడిగా చక్క వెన్నపూస వేసుకుని. ఆవిడ ఏం చేసిందంటే తిరమాత వేసింది. రెండు స్పూన్లు నూనె వేసాను. ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే వేరుశనగపప్పులు వేసి చక్కగా వేయించుకోండి. ఇంకా నాకు నచ్చండి ఒకరోజు చేసి చూశాను, మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారనమాట. సర్లే మీరు కూడా చేసుకుంటారు ఎప్పుడన్నా అని ఇవాళ మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి. ఎప్పుడు టమాటా రైసు, జీరా రైస్ అని ఇవే చేసుకుంటాం కదా, ఇది ఒక వెరైటీగా బాగానే ఉంది, చేసుకోవచ్చు. ఆ రోజు అందరం చాలా ఇష్టంగా తిన్నామండి కిట్టి పార్టీలో. చక్కగా ఎర్రగా వేయించుకోండి. మనం ఎక్కువ మే నెలలో కారం పట్టించుకుంటాం కదండి, సంబార్ కారం అయ్యి. అప్పుడు అనమాట ఆ వాసనకి అసలు కారం పట్టించురాగానే ఎట్లా తినేవాళ్ళమో మేము, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం వేగిని జీడిపప్పు కూడా వేసి వేయించుదాం. మీరు కూడా అంటారు చేసుకుంటే అంత బాగుందని, అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పెద్ద పని ఏం కాదు కదా, ఎట్లాగో అన్నం వండుకుంటాం, తిరమాత వేసుకోవటమే కదా, ఐదు నిమిషాల పని. పిల్లలు ఆ కూరద్దు ఈ కూరద్దు అని మారం చేశారనుకోండి, ఇట్లా చేసి పెట్టేయండి, హ్యాపీగా తింటారు.
కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఈ రైస్ అండి వేడిగా తింటేనే బాగుంటుంది. వేడి వేడిగా వడ్డించండి. తిరుమా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ కలిపేద్దాం. సన్న సగం పెట్టి తిప్పండి. ఒక రెండు నిమిషాలు తిప్పితే సరిపోతుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ఉప్పు చాలా తక్కువ పడుతుంది అనమాట, ఎందుకంటే కారంలో ఉంది కదా, చూసేసుకోండి. ఇలా రెండు నిమిషాలు ఆగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, వాసన కూడా గుమగుమలాడిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.